Hi viewers, జబర్దస్త్లో కొన్ని కొన్ని క్యారెక్టర్లు చూసినప్పుడు అప్పుడు బాగుంటే ఆ తర్వాత బోర్ కొడుతుంది రిపీట్ చేస్తూ ఉంటే. బట్ buildupbabai character అయితే ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. అఫ్కోర్స్ అసలు ఈ మధ్య జబర్దస్త్ చూడటం ఆపేసానండి. బట్ దాని తాలూకు ఎప్పుడన్నా ఎక్కడన్నా మనం చూసినా సరే వీడియోలు కాసేపు చూడబోద్ది అయితే. కారణం ఏంటి, అటువంటి వాళ్ళు మనకి నిత్యం ఎక్కడ చోట కనిపిస్తూ ఉంటారు. బిల్డప్ బాబాయ్ అంటే సింపుల్గా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు, అది అవ్వదు కానీ అబ్బో మొత్తం వాళ్ళే చేస్తున్నట్టు. ఇప్పుడు టైమింగ్ చూసి కరెక్ట్గా Lokesh అదే పాయింట్ తీసుకొచ్చి Jaganకి అటాక్ చేశాడు. ఆంధ్రాకి అసలైనటువంటి buildupbabai Jaganmohan Reddy అని. ఎలా ఏంటి అంటే, ఇదిగో ఇవాళకి ఆ కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసి నాలుగు సంవత్సరాలు దాటేసింది. ఏ స్టీల్ ఫ్యాక్టరీ? అబ్బే లేదు, అక్కడ ఏం లేదు. పదిహేను వేల కోట్లతో కడప స్టీల్ ఫ్యాక్టరీ, ఇరవై ఐదు వేల మందికి ఉపాధి, ఇలా ఎన్నెన్నో చెప్పాడు ఈ buildupbabai. కానీ అక్కడ ఏమి లేదు. కారణం ఏంటి? చేత కాదు, అన్ని మాటలే, పనులేముండవు. అదే ఈ జగన్మోహన్ రెడ్డి అసలైన buildupbabai. ఆ జబర్దస్త్లో ఉండే buildupbabai దాన్ని చూసి నవ్వుకుంటాం, బట్ ఈ buildupbabai చూస్తే ఏముంది అసలు అక్కడ అని చెప్పేసి చీ కొట్టుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదన్నట్టుగా ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే దానిని చెప్పాడేశారు. వాళ్ళు చెప్పాల్సింది ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి చేయటం రాదు, అది చేస్తా ఇది చేస్తా, మీకు అన్ని ఉపాధి కల్పిస్తా ఇంత ఉపాధి కల్పిస్తాను ఏదో చెప్పినా అవన్నీ మాటలే. ఇదిగో ప్రూఫ్. ఆల్రెడీ ఒకరితో శంకుస్థాపన చేపించాడు. ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు అసలు మాకు వద్దు బాబు అన్నట్టుగానే మరి వాళ్ళకి ఏమైంది ఏంటో, మరి వీళ్ళు ఏం చేశారు ఏంటో కానీ వెళ్ళిపోయారు. ఆ తర్వాత మరలా జేఎస్డబ్ల్యూ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ చేత శంకుస్థాపన చేయించి మరలా ఉద్యోగాలు అన్నాడు. ముఖ్యమంత్రులు మారితే ఒకే చోట శంకుస్థాపన చూడటం, <clears throat> ఒకే చోట శంకుస్థాపన చేయడం మనం చూసాం. ఒకే ముఖ్యమంత్రి ఒకే పదవీ కాలంలో ఒకే చోట రెండు చో ఇద్దరు పట్టుకొచ్చి శంకుస్థాపనలు అంటే ఇదిగో ఈయనే బిల్డప్ బాబేట మాత్రం ఉండాలి, కనీసం అక్కడ పనులేం జరగల. అదేమంటే ఎన్నికలకు ఆరు నెలల ముందు చేస్తే మోసం, ఎన్నికలు అయినటువంటి ఆరు నెలలకు గనక అంటే అధికారం వచ్చిన ఆరు నెలల కనుక చేస్తే చిత్తశుద్ధి, ఇదిగో నా చిత్తశుద్ధి అని చెప్పేసి అన్నాడు. ఏందా చిత్తశుద్ధి? మొత్తం బిల్డప్babai కథలు తప్ప ఏది ఏమీ లేదు, he failed అని చెప్తూ ఆ కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి చెప్పాడు. అంతేనా? తర్వాత ఇంకోటి చెప్పాడు, ఆ పులివెందుల ఉంది కదా ఆయన సొంత నియోజకవర్గం, అక్కడ కూడా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఎంత అంటే ఆ కాంట్రాక్టర్కి సరైన బిల్లులు చెల్లించిపోయేసరికి బాబాయ్ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కంకర వేసారు, కంకర మీద తారు లేదు అంటూ అది ఈ కడపలకి ఏవైతే కొన్ని పనులు ఉన్నాయో వాటికి సంబంధించి అవి. సో అంటే సింపుల్గా చెప్పేది ఏంటంటే, Jaganmohan Reddy ఏవైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెప్పాడో వాటన్నింటిలో ఫెయిల్ అయ్యాడు. చివరికి ఆయన సొంత నియోజకవర్గం, సొంత జిల్లాలో కూడా ఏవైతే ప్రగల్భాలు పలుకుతూ శంకుస్థాపనలు చేశాడో అవి కూడా ఎక్కడక్కడే ఉన్నాయి. ఇంతకు మించి బిల్డప్ కొట్టాడు ఎవరు ఉండరు, ఇది Jagan అని చెప్పేసి Lokesh మాట్లాడతామనేది ఏదైతే ఉందో అది నిజం అబద్ధం మీరేమనుకుంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.